హన్సిక గారికి. Yeah, okay.
Hello ma'am.
Hi hi. చూస్తుంటే చాలా బాగుంది. Very nice. Congratulations first of all. And ఎంత ఛాలెంజింగ్ అనిపిస్తుంది కదా ఇలాంటి క్యారెక్టర్స్ చేయడానికి. సో ఎలాంటి హార్డ్ వర్క్ చేశారు, ఎలా అనిపించింది ఈ ఈ స్టోరీ యాక్సెప్ట్ చేయడం, ఎలా ఎలా ఓకే చేశారు?
Uh, firstly, why I said yes to the script is because I didn't hear, see, I've heard horrors, I've heard thrillers, suspense, all of that uh, we have heard. But shooting in one shot, I have never heard. So I, I said, okay, this is challenging. I haven't done something like that. Let's try. So I took up the challenge, and the challenge is very tough. Um, I still remember the last shot of the film. <laughs> So there's a shot where it's raining, and it's a shot where I, I fall down, and I had to act dead. But there's a twist to it. So that's not the ending of the film. So in that rain, it was December. So in Hyderabad, it's cold, and um, I couldn't breathe. Like, it was very difficult for me because I had to show that I'm not breathing and it's raining. It was very, very tough. And after a point, you know, when cut happened, because it was such a long shot, my staff came to take me and I, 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 I went blur. They, they, they got scared of me. So even I don't know what happened, but it was such a, a memorable shot because I've not done something like that. It was very, very tough for me, mentally and physically. It's been one of my toughest films. And uh, I, I like taking challenges up, so I said, why not?
Director Raju garu,
Sir hi sir.
the world's first single character cinema అని పెట్టారు, అది కరెక్టేనండి?
Sir
అంటే ఒక సింగిల్ క్యారెక్టర్ సినిమాలు ఇంతకుముందు వచ్చాయి కదా,
no no single character separate వచ్చింది, సింగిల్ షాట్ సపరేట్ వచ్చింది. నేను రెండు ఒకే దాంట్లో తీసుకున్నాను, సింగిల్ షాట్ సింగిల్ క్యారెక్టర్. మీరు అన్నది కరెక్టే, సింగిల్ షాట్ వచ్చింది, సింగిల్ క్యారెక్టర్ వచ్చింది. సింగిల్ షాట్ వచ్చేసి సో హాలీవుడ్లో వచ్చాయి రెండు సినిమాలు. సింగిల్ క్యారెక్టర్ ఇక్కడ ఇప్పుడు ఎప్పుడు సునీల్ దత్ గారు ఒక సినిమా ఉంది సింగిల్ క్యారెక్టర్. సో ఇంకా తర్వాత అంటే సింగిల్ షాట్తో ఏవి లేవు. సో నేను రెండు కల్పించాను కాబట్టి world first single shot single character అని పెట్టాను అనమాట. అది sir.
One not five minutes అని పెట్టడానికి రీజన్ ఏంటి?
అంటే కొన్ని కథలు నెలలు, రోజులు, సంవత్సరాలు, వాడు హీరో చిన్నప్పటి నుండి వాడు ముసలోడు వరకు కొన్ని కథలు ఉంటాయి. సో లాంగ్ టైం నేనేమనుకున్నా అంటే రియల్ టైం ఏదవుతుందో దాన్ని రియల్ టైంలో తీస్తే ఎలా ఉంటుంది అని రాసుకున్న కథ.
బయట మనం ఆడియన్స్ చూస్తున్న ఆ గంట నలభై ఐదు నిమిషాలు లోపల జరిగితే ఎలా ఉంటుంది అని రాసుకున్న కథ ఇది.
ఓకే, అంటే మినిట్స్ స్పెల్లింగ్ అది డబుల్ టీ డబుల్ ఎస్ పెట్టారు, ఏంటి రీజన్ అది?
అది నేను న్యూమరాకల్గా పెట్టుకున్నాను, డబుల్ టీ డబుల్ ఎస్ అంతే తప్ప ఇంకా వేరే ఏం లేదు.
ఓకే, అంటే పేర్లకు అలా న్యూమరికల్ పెట్టుకుంటారు, మినిట్స్ కూడా అలా పెడతారు.
నా టైటిల్కి అది అవసరం కాబట్టి నేను పెట్టు పెట్టాను అంతే.
వన్ నాట్ ఫైవ్ మినిట్స్లో శృతి గారు అంటే మీరు అనుకున్న విధంగా పర్ఫామ్ చేశారా లేదా?
అనుకున్న విధంగా అనడం అనేది చాలా తక్కువ. ఆ వర్డ్ చిన్న వర్డ్ అది, నేను చెప్తున్నాను కదా. లొకేషన్లో ఎంత కష్టపెట్టానంటే ఇంకా అది రెయిన్ షాట్ ఉంటుంది క్లైమాక్స్లో, పంతొమ్మిది నుంచి ఇరవై రెండు నిమిషాలు ఉంటుంది, పదిహేను నాజల్స్, చలికాలం. అసలు ఎక్కడ చెప్పిన ప్లేస్మెంట్ మర్చిపోకుండా సింగిల్ టేక్లో చేసింది. రీటేక్ అనేది ఏది లేదు, సింగిల్ టేక్లో చేసింది. పై కింది నుండి మేడపైకి ఎక్కి దూకాలి, అప్పటి వరకు ఒకే టేక్. అంటే చెప్పిన నేను షార్ట్ ముందు చెప్పిన ప్రతి ఫీల్ ప్రతి ఎక్స్పీరియన్స్ గుర్తుంచుకొని నాకు ఏదైతే కావాలో అంతకు రెట్టింపు ఇచ్చారు. ఇది I'm so happy. నేను చెప్పిన వన్ నాట్ ఫైవ్ మినిట్స్లో నేను స్క్రిప్ట్ రాసుకునేందుకు ఎంత ఆలోచించుకున్నానో, డిఓపి సో గింబల్ పట్టుకొని కంప్లీట్గా భుజాల మీద వస్తే ఎంత కష్టపడ్డాడో, షార్ట్ చేసేందుకు అంత రెట్టింపు కష్టపడ్డారు హన్సిక గారు. సో I'm so happy. చాలా బాగా అంటే చాలా బాగా చేశారు.
మీ ఫస్ట్ చాయిస్ హన్సిక గారేనా లేదా వేరే హీరోయిన్కి ఏమైనా చెప్పారా?
నో నో ఫస్ట్ చాయిస్ Hansika గారే. అంటే యాక్చువల్లీ కథ అనుకున్నప్పుడు ఏమైందంటే అంత పెద్ద ఆర్టిస్ట్ వస్తుందో రాదో అనే ఒకటి ఉంటుంది. నేను డెబ్యూ, నా బ్యానర్ డెబ్యూ. నేను ఒక ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు సింగిల్ క్యారెక్టర్ ఎవరు చేస్తారు, ఇది నేను హానెస్ట్ చెప్తున్నాను. అంటే కొందరి దగ్గర ఒక ఒకరిద్దరు అప్రోచ్ అయినప్పుడు వాళ్ళకి అర్థమైందా అర్థం కాలేదా అనేది ఇది ఇప్పుడు అప్రస్తుతం. కానీ కథ విన్నాక స్టోరీ బోర్డ్ చూశాక ఒక్క అంటే ఒక వర్డ్ కూడా మాట్లాడకుండా సైన్ చేశారు హన్సిక గారు. ఇది I'm so happy. అంటే కథను అర్థం చేసుకున్న విధానం. నేను అంతకుముందు అప్రోచ్ అయ్యాను, దీన్ని నేను అప్రోచ్ అవ్వలేనిది. కానీ అంటే ఎందుకు అప్రోచ్ అయ్యానంటే హన్సిక గారు లాంటి ఆర్టిస్ట్ వస్తారా ఒక డెబ్యూ డైరెక్టర్కి, ఇది ఫస్ట్. సో దానికోసం అన్నమాట నేను కొందరు ఒకరిద్దరు న్యూ కమర్స్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు వాళ్ళు కూడా ఏం సినిమా ఇది, సింగిల్ షాట్ సింగిల్ క్యారెక్టర్ అవుతుందా ఇది అన్నప్పుడు, సో మా సురేష్ గారు అతన్ని కలిసినప్పుడు నేను ఆ రోజు నైట్ ఒక సినిమా చూశాను హన్సిక గారిది. ఇంత గ్లామర్ గర్ల్ని రెండో షేడ్లో చూపిస్తే ఎలా ఉంటుంది, బిగినింగ్ నుండి ఎండింగ్ వరకు ఇంకా నరకమే అనమాట, ఏడిపే. ఎక్కడ కనీసం సెంట్ వన్ పర్సెంట్ కూడా నవ్వు అనేది కనపడదు అమ్మాయి మొహంలో. ఇలాంటి అమ్మాయిని అలా చూపిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతోటి అదే నైట్ మా సురేష్ గారు ఫోన్ చేస్తే, సార్ నాకు హన్సిక గారు కావాలి, సో దొరుకుతారు అన్నప్పుడు మాట్లాడేస్తారు. టూ డేస్లో లాక్ అయిపోయింది. సో ఇది I'm so happy. Thank you Hansikaji.
Okay, all the best. Hansika గారు.
Hansika గారు, మీరు last time My Name is Shruti సినిమాతో వచ్చారు. ఇప్పుడు వన్ నాట్ ఫైవ్ అంటే అన్ని హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలే చేస్తున్నారు. ఎందుకు రీజన్?
Enduku reason? You don't like me in female-oriented films?
అంటే మీ ఇంకా గ్లా ఇప్పటికీ మీరు చాలా గ్లామర్గా ఉన్నారు కదా.
I'm growing, no, sir. Um, I think over the years, almost I've completed more than fifty films. You've seen me in all kinds of shades. High time I do performance-oriented role. And when I'm getting offered films like that, why not? I feel very privileged that, you know, scripts come to me now where I can, you know, do a female-oriented and, you know, my directors, my producers, my audience thinks that, yes, I can carry a film like this. So, yes, that's the reason that I want to do, and I'm getting good scripts, so why not?
Okay, wish all the best.
Thank you.
Hansika ji.
I remember you. <laughs>
So trailer looks tremendous, you look gorgeous.
Thanks. Ay, how's my sari? Good, no? Five minutes I changed just for you guys. They put a lot of pressure on me, Baba. <laughs>
My question is, uh, your kid in Koi Mil Gaya, uh, Hrithik sir film releasing on twenty sixth, Fighter.
You liked me, na? You, you, you thought I'm nice, na? Why are you asking such a question to me?
Your kid in Koi Mil Gaya movie,
Ah.
Hrithik sir's next film, upcoming film Fighter hmm. is going to releasing on twenty sixth.
Mm.
Me cinema కూడా అదే రోజు రిలీజ్.
Mm.
ఎలా ఉంది ఫీల్?
Super. Super.
ఏమైనా కాంపిటీషన్ ఇస్తారా?
Ayo, what competition? Every film should do great at box office. Every film should just make money. I wish best for every film. I will never say my film should do ten crores or fifteen crores. Arey yaar, everyone should make money. We all are doing hard work. Everyone should just be happy. And the box office should speak for every damn film. Honestly.
When will you do commercial film in Telugu?
अरे यार, अभी तो जर्नी शुरू हुई है मेरी फिल्म और फीमेल ओरिएंटेड, थोड़ा चलने दो, आ जाऊंगी। <laughs> Thank you.
All the best.
Raju sir, sir అంటే మీరు సింగిల్ షాట్ అనేది చాలా బాగా హైలైట్ చేస్తున్నారు.
సార్.
బట్ ఏ ఫిల్మ్ ఎంతూజియాస్ట్ కానీ లేకపోతే ఒక ఫిల్మ్ టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది what is the experience ఎలా ఉండబోతుంది, లేకపోతే హార్డ్ వర్క్ ఎలా ఉంటుంది. బట్ ఒక జనరల్ ఆడియన్స్కి what is the single shot అనేది చాలా మంది తెలియదు. But what is your definition single shot? ఒక ఆడియన్స్కి అర్థం అవడానికి వాళ్ళు రేపు జనవరి ట్వంటీ సిక్స్త్ సినిమా చూసినప్పుడు వాళ్ళకి ఎలా ఎక్స్పీరియన్స్ ఉండబోతుంది?
అంటే సింగిల్ షాట్ అనేది నార్మల్ ఆడియన్స్కి అర్థం కాదు అనేది నిజం. కానీ ఆడియన్స్ థియేటర్కి వచ్చాక ఒక ఫీల్డ్లో ఉంటాడు. అసలు సింగిల్ షాట్ అనే విషయం కూడా మర్చిపోతాడు. హన్సిక పర్ఫార్మెన్స్ వచ్చేసి ఎడిటింగ్ ఉందా ఎడిటింగ్ లేదా అనే ఆలోచన కూడా రాదు ఆడియన్కి. ఇది నేను సౌటక్క పక్కా చెప్తున్నా. సింగిల్ షాట్ అనేది మేము తీసాం టెక్నికల్ కాబట్టి చెప్తున్నాను, కానీ ఆడియన్స్ థియేటర్కి వచ్చాక ఆ సింగిల్ షాట్ అనే ఐడియా పోతుంది మైండ్లోంచి హన్సిక పర్ఫార్మెన్స్ చూశాక.
Great. Hansika గారు, your last three films are fantastic. ఎందుకంటే మైత్రి కానీ are my name Shruti కానీ అవి చూస్తున్నప్పుడు ఆడియన్స్ ఇలాంటి సినిమాలు ఇంకా ఎక్కువగా చూస్తే బాగుండు అని అనిపిస్తుంటుంది. బట్ ఆడియన్స్ అలాంటివి రికగ్నైజ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. Whether it is My Name Shruti కూడా ఆడియన్స్కి చాలా మందికి రీచ్ అవ్వలేదు. What about అంటే ఇలాంటి ఆడియన్స్కి ఎక్కువగా రీచ్ చేయడానికి ఒక లీడ్ యాక్టర్స్గా మీరు ఏమైనా ప్రికాషన్స్ కానీ వెదర్ it is మీరు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
Publicity कर रहे हैं प्रोड्यूसर, मैं आ रहा है बॉम्बे से <laughs> for the reach. You know, after today doing a film, we actors become like salesmen. We have to go and pitch our film to every uh, door audience. So we do our best. If they take twenty days today to shoot film, twenty days other they take for our publicity. And I come from that school where I like to give my hundred percent even after the film and go door to door and say to everyone, please go watch my film. Um, we have great P Rs and the producers are also doing their level best for the film to reach to the audience. And I'm just being a part of it. I'm just being a supportive actor, and I'll do whatever it takes for my film to reach to the audience, to the theaters, and do the best. Thank you.
Raju sir.
Sir
Sir అంటే ఈ మూవీ అంటే ట్రైలర్ చూస్తున్నంతసేపు ఒక క్యారెక్టర్ అని చెప్పేశారు. బట్ గతంలో చూసుకున్నట్లయితే ఇలాంటి ఒక్క క్యారెక్టర్వి ఇంతకుముందు ఏమైనా సినిమాలు చూసుకున్నట్లయితే దీని దానికి ఏమైనా కంపారిజన్స్ ఉన్నాయా, లేదంటే ఒక్క క్యారెక్టర్ ఎలా నమ్మారు అసలు, అంటే ఎలా ఉండబోతుంది?
అదే నేను చెప్తున్నాను, నేను ఒక క్యారెక్టర్ ఒక సినిమాలో చాలా క్యారెక్టర్లు ఉంటాయి మనం ఒక కథ రాసుకున్నప్పుడు, కానీ ఒక క్యారెక్టర్ కథ రాసుకుంటే ఎలా ఉంటుంది అనేదానికి ఇది బీజం. నేను రాసుకున్నప్పుడు ఒక క్యారెక్టర్ అనుకొని ఈ ఒక్క క్యారెక్టర్ని గంట నలభై నిమిషాలు చూపిస్తే మరి రెండు గంటలు అట్లా కాకుండా నేను అనుకున్న నేను రాసుకున్న విధానంతో ప్రతి scene hundred percent audience expect చేయడు. సో తర్వాత ఏం జరుగుతుంది అనేది. సో ఆ ఒక క్యారెక్టర్తో అనుకున్న ఒక క్యారెక్టర్తో చూపిస్తే ఎలా ఉంటుంది, ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇద్దాం ఆడియన్స్కి అనే దాని మీద రాసుకున్న కథ ఇది. Thank you.
Hansika garu,
Hmm.
welcome to Hyderabad first of all.
Thank you.
So you gorgeous.
Thank you.
So first of all, the trailer is awesome. Your character we are seeing, right? Wonderful character.
Thank you.
So under the water, the scene we, we saw in the trailer, right? So how how difficult for you that scene was actually?
See, honestly, the film was very difficult. Like I said, mentally and physically it was very difficult. Firstly, we are used to doing shots for one minute, two minutes, max three minutes. thirty-five minutes. And you know, the most difficult part is when the camera is just shifting. I have to do leg makeup, I have to do this makeup, and then it was very diffi- difficult for me. Like, I, you know, I thought, theek hai, kar lenge, it's okay, we'll do it. But when we were rehearsing, sometimes the camera movement was not right, sometimes my movement was not right. Sometimes, the, you know, if they've shown like a broken leg, the makeup is not right. Again, do the whole thing was very tough.
But it's good to have challenges. And I really enjoyed myself. I think this was my learning process also. I've learned so much. And, um, yes, the V F X of the film is also really nice. I've seen the film. The trailer is looking amazing. And now, twenty-sixth, the audience decides.
Next question to Raju garu. So is the movie length will be like uh, one not five minutes or just is a title like one not five minutes?
Sir, no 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 so నేను కథ రాసుకున్నదే వన్ నాట్ ఫైవ్ మినిట్స్. నేను చెప్పాను ఇందాక, బయట చూస్తున్న ఆడియన్కి ఆ గంట నలభై నిమిషాలు చెప్పి లోపల జరుగుతున్న ప్రతి సీన్ కూడా గంట నలభై నిమిషాలు చెప్పి ఉంటుంది. అదే నేను రాసుకున్న కథ. Thank you.
Sir DOP చూడండి. ఇప్పుడు సార్, ఇప్పుడు నెంబర్ ఆఫ్ షాట్స్ తీసే సినిమాస్లో సింగిల్ షాట్ ఒకే లెంత్లో మీకు చేయడం ఎంత పెయిన్ అనిపించింది? ఎంత టఫ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. సింగిల్ షాట్ థర్టీ మినిట్స్లో ఒక షాట్ చేసినప్పుడు హన్సిక గారు చెప్తున్నారు, ఇప్పుడు డైరెక్టర్ గారు చెప్పారు. సో ఆ చేంజ్ ఆఫ్ కానీ కెమెరాస్ మార్చుకోవడం, లెన్స్ మార్చుకోవడం, ఈ టెక్నికల్గా మీకు ఎంత టఫ్ అనిపించింది టోటల్ సినిమా అంతా?
ఫస్ట్ స్క్రిప్ట్ వచ్చినప్పుడు సింగిల్ షాట్కి మారుద్దాం అన్న ఐడియా నాదే యాక్చువల్గా మూవీది. ఆ ఐడియా నుంచి వచ్చినప్పుడు రాజుగారు దాన్ని అర్థం చేసుకుని ఓకే చేసి మూవీని సింగిల్ షాట్గా ఆలోచించడం స్టార్ట్ చేసాం. అండ్ కథ రాసుకున్నాం, తర్వాత లొకేషన్ దొరకాలి అలాగా. సో లొకేషన్కి ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తిరిగాం మేము హైదరాబాద్లో. ఎందుకంటే ఆ సింగిల్ షాట్కి తగ్గ స్పేస్ కానీ కెమెరా మూమెంట్కి కావాల్సిన సెటప్స్ అన్నీ కావాలి. ఆ తర్వాత ఆపరేటర్స్ కానీ అండ్ అవన్నీ అండ్ రిహార్సల్స్ మేము వితౌట్ మ్యామ్ ముందు మ్యామ్ కన్నా ముందు మ్యామ్ దగ్గరికి వెళ్ళే ముందు మేము ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ మేము రిహార్సల్ చేసాం. కెమెరాస్ తీసుకుని మేము మొత్తం ఓకే ప్రాక్టికల్గా ఇది వర్కౌట్ అవుతుంది అన్న తర్వాత మ్యామ్ని మేము అప్రోచ్ అయ్యి మ్యామ్కి మేము అంత చూపించి, అండ్ సింగిల్ షాట్ కాబట్టి సింగిల్ లెన్స్ మూవీ అంతా థర్టీ ఫైవ్ లెన్స్లోనే షూట్ చేసాం. అండ్ టెక్నికల్ టీమ్ ఇందాక అందరి గురించి చెప్పి అందరూ wonderful. Yeah there is no అంత కష్టమేం పడలేదు, బట్ ఛాలెంజింగ్ ఏంటంటే లైటింగ్ గురించి ఇవన్నీ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నాం అంతే. Thank you.
ఇప్పుడు ఇది సెట్ ఏమైనా వేసారా సార్, లేకపోతే ఒరిజినల్ లొకేషన్లోనే సింగిల్ షాట్ చేశారు?
ఒరిజినల్ లొకేషన్ని కంబైన్ చేస్తే సెట్స్ చేసాం. అది బ్రహ్మకడలి గారి ఆయన పనితనం.
Thank you.
Director Raju garu, యాక్చువల్లీ ఇలాంటి మూవీస్కి.
మేము చెప్పండి.